యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి మరియు భారతీయ వైదిక భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ యొక్క బీజగణితం అనేటువంటి ధారావాహికంలో ఇది నాలుగవ భాగము. ఈ భాగంలో మనము ఇంకా కొన్ని బీజగణితం గురించి ఇంకా కొంచెం విపులంగా తెలుసుకుందాము. బీజగణితము, బీజాక్షరము, కర్మ బీజము నాలుగో భాగము. ప్రకృతి సంస్కృతి సంస్కృతం. శరీరము శరీరమాధ్యమం ఖలు ధర్మ సాధనం కర్మ సాధనం. ఖలు ధర్మ సాధనం అని అన్నారు, కానీ నేను దానికి కర్మ సాధనం అని కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ప్రస్తుతం ఎక్కువ కర్మ ఉంది అన్నమాట భూమిపైన. ఆ కర్మను ఏ ధర్మ కార్యాన్ని కూడా కర్మ కిందకే పరిగణించుకోవాలి. ఎందుకంటే ధర్మ కార్యం అని అంటున్నారు. ఎందుకంటే ధర్మం కర్మ కూడా ధర్మం కూడా ఒకానొక కర్మనేనమాట. అది పుణ్యకర్మ కిందికి వస్తుందన్నమాట. దాన ధర్మాలు ఇట్లా లేకపోతే ఏదైనా ఈ యోగ సాధనలు, భక్తులు ఇవన్నీ ప్రచారం సాధన చేసుకుంటే అవన్నీ కూడా పుణ్యకర్మ కిందికే వస్తాయి. కాబట్టి మనము అద్వైత దృష్టికోణంలో ధర్మ సాధనం, కర్మ సాధనం ఈ రెండు సమానంగానే చూడాలన్నమాట. ఎందుకంటే అద్వైతం అనేది సత్యం కాబట్టి. సమీకరణం అంటే సమత్వం కోసం ఉపయోగపడే ఉపకరణం అంటే శరీరం అన్నమాట. సమీకరణం సమ వ్యక్తి అనంటే ఎక్స్ప్రెషన్ అంటే వ్యక్తిని ఒకానొక బీజ సమాసంగా చెప్తాము. అలాగే వ్యక్తి ధరించినటువంటి శరీరాన్ని సమీకరణం అని అంటానన్నమాట. జీవాత్మ శరీరం అనేటువంటి ఉపకరణం ద్వారా కర్మ అనే సమీకరణాలు ఉపయోగించి భావములు, భావ వ్యక్తీకరణలు అనేటువంటి సమాసాల ద్వారా పరమాత్మలో పరమాత్మతో సమన్వయం లేదా సమత్వం, సమాధితత్వం చెందుతుంది. ఇవే సమీకరణాలు, ఇవే సమాసాలు గణిత శాస్త్రంలో కూడా చెప్పబడ్డాయి. ఇక్కడ గణిత శాస్త్రము అని అంటే కేవలం గణిత శాస్త్రం అనే కాదు, భౌతిక శాస్త్రం కూడా చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే భౌతిక రసాయన శాస్త్రాలలో కూడా ఇటువంటి సమీకరణాలు ఉంటాయి.
సనాతన వైదిక సమాజంలో కర్మ అనే మాటను ప్యాకేజీతో ఊరికే పోల్చలేదన్నమాట. ఎంతో దార్శనికతతో సత్యాన్ని దర్శించి వాళ్ళు ఋషులు అయినటువంటి వాళ్ళు మనకు మూట అనే పదాన్ని ఉపయోగించారు. లేదా అంటే కర్మను ఒకానొక ప్యాకేజీ లాగా ఉపయోగించారన్నమాట. ఆ సూత్రాలను కంప్యూటర్ భాషలోకి ప్రోగ్రామ్ చేశారు. ఏ సూత్రాలను అంటే ఆ యొక్క యోగ సూత్రాలను ఆ యొక్క గణిత సూత్రాలను, యోగ సూత్రాలను కంప్యూటర్ గణిత సూత్రాలను కంప్యూటర్ భాషలో ప్రోగ్రామ్గా ఎక్కిస్తే అది ప్రోగ్రామ్ అవుతుంది. అటువంటి కొన్ని ప్రోగ్రాములు కలిస్తే ప్యాకేజీ అని అన్నారు. అటువంటి ప్యాకేజీలు కొన్ని కలిస్తే అది ఆపరేటింగ్ సిస్టమ్ అవుతుంది. అదే కర్మ అన్నమాట. ఆ ఆపరేటింగ్ సిస్టమ్ అనే దాంట్లో ఒక కంప్యూటర్ ప్యాకేజీలో ప్రోగ్రాంలో ఆల్గార్థం ఎలా పనిచేస్తుందో అదేవిధంగా శరీరంలో పూర్వజన్మలో చేసినటువంటి కర్మ అనుసారముగా కర్మ అనే ప్యాకేజీ ద్వారా మానవుల యొక్క మనోబుద్ధి అహంకారాలు పనిచేస్తూ ఉంటాయి. సత్యం ఏమిటంటే మనమందరం కూడా శూన్యులమే. కానీ మన కర్మ అనే రుణం అనేటువంటి శుల్కం వలన మనం వ్యక్తులులాగా ఉన్నామన్నమాట. వ్యక్తులులాగా మనమందరం నిజానికి శూన్యులమే. కానీ కర్మ అనేటువంటి రుణ శుల్కం, శుల్కం అని అంటే డబ్బు అన్నమాట. శుల్కం అని లేదా పైకం అని అంటారు. ఆ శుల్కము ద్వారా మనము, అందుకే మనం ఈ యొక్క లోకంలోకి వచ్చి మనం ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇమేజ్ అంటే ప్రతిబింబం, ఇమాజిన్ అంటే ఊహ. ఇమేజ్, ఇమాజిన్, ఇమాజినరీ అనే పదాలు ఇమే అనే సంస్కృతం పదం నుంచి ఆవిర్భవించాయి అన్నమాట. ఇమే అంటే ఇవి అని అర్థం అన్నమాట. అలాగే తెలుగులో ఉండేటువంటి ఇవి అనే పదం కూడా సంస్కృతం పదమైనటువంటి ఇమే అనే పదం నుంచి వచ్చిందన్నమాట. ఏవి అని అంటే చూడబడేటువంటి విశ్వము, అలాగే చూస్తున్నటువంటి వ్యక్తి, వ్యక్తి అంటే విశ్వము, విశ్వాసి లేదా విశ్వాసము మరియు విశ్వాసము, జీవాత్మ పరమాత్మలు, ఈ రెండు కలిపి ఒక్కటేనన్నమాట. అందుకు దాన్ని ఇమే అని అన్నారు. ఈ మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా మనకు ఈ విశ్వం అనేది మనకు దర్పణం అనని, ఇమేజ్ అని చెప్తారన్నమాట. అందుకే వాళ్ళు ఇమేజ్ అని అన్నారు, ఇమేజ్, ఇమాజిన్ అని అన్నారు.
ఇంకా మనకు తెలుసు, ప్రతి ఒక్క సంఖ్యలో కూడా ఒకటి అనేది గుణకం అయి ఉంటుంది. మనం ఒకటి పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఏదైనా ఒక పెద్ద సంఖ్య పెట్టినా కానీ దాంట్లో ఒకటి అంతర్లీనంగానే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క సంఖ్యకు వర్గం అంటే స్క్వేర్ కలదు శూన్యానికి కుడి పక్కన. అదే మనం ఎడం పక్కకు తీసుకోవెళ్తే అది -1, స్క్వేర్ రూట్ ఆఫ్ -1 అనేది ఎంతో కొంత ప్రతి ఒక్క సంఖ్యకు ఎంతో కొంత వర్గం ఉంటుందన్నమాట. ఉదాహరణకి 3 3 స్క్వేర్ 9 అనమాట. అలాగే 8 అనేది ఎప్పుడు వస్తుందంటే 2 పాయింట్ సంథింగ్ స్క్వేర్ అని సమ్ 2 2.00 సమ్ ఏదో వేసి స్క్వేర్ చేస్తే అప్పుడు 8 వస్తుంది. 8కి వర్గమూలం ఎంత అంటే 2 పాయింట్ సంథింగ్ అలా వస్తుందన్నమాట. అలానే అది కుడి పక్క ఉంటే వర్గం అవుతుంది, ఎడం పక్క ఉంటే వర్గమూలం అవుతుంది అనని ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాము. ఆ వర్గమూలం ఒకవేళ అది నెగిటివ్ నెంబర్ అయిందనుకో, అది యొక్క రుణాత్మకమైనటువంటి సంఖ్య అయిందనుకో, అది ఇమాజినరీలోకి వెళ్ళిపోతుంది. అంటే రుణాత్మకమైనటువంటి కర్మ రుణం ఉంది కాబట్టి వాళ్ళు వ్యక్తులుగా ఈ యొక్క కర్మలోకంలో వాళ్ళు జన్మిస్తూ ఉన్నారు. వ్యక్తులుగా వాళ్ళు బీజ సమాసంలాగా కర్మ బీజం ఉంది కాబట్టి ఆ బీజ సమాసంతో సమానాన్ని పొందాలి కాబట్టి వాళ్ళు జన్మలు తీసుకుంటూ ఉన్నారన్నమాట. వాళ్ళంటే ఎవరో కాదు, మనమేనమాట. ఒకటి అహంకారంతో కూడుకున్న స్థితి, 0 అనేది అహంకారంలో లేనటువంటి స్థితి. ధనాత్మకంగా ఉంటే అది ఆధునిక భౌతిక శాస్త్ర దృష్టికోణంలో అది అనేకమైనటువంటి భూలోక వాస్తవాలకు దారితీస్తుంది. ఒకటి ధనాత్మకంగా ఉంటే, ఒకటి అని అంటే ఒకటనే కాదు, ఇక్కడ ప్రతి ఒక్క సంఖ్యలో కూడా ఒకటి అనేది అంతర్లీనమై ఉంటుంది అన్నమాట, అంతర్లీన గుణిజంగా ఉంటుంది. ధనాత్మకంలో ఆధునిక భౌతిక ధనాత్మకంగా ఉంటే ఆధునిక భౌతిక గణిత శాస్త్రం దృష్టికోణంలో అనేక భూలోక వాస్తవాలకి, భౌతిక విశ్వం వాస్తవాలకు దారితీస్తుంది. ఒకటి రుణాత్మకంగా ఉంటే అంటే నెగిటివ్ అంటే -1 అనేదాన్ని కానీ తీసుకుంటే అది వచ్చేసి అంతఃకరణంలో ఉంటే దృష్టి ఆధునిక భౌతిక దృష్టి ఆధునిక గణిత శాస్త్రం దృష్టికోణంలో అది అనేకమైనటువంటి అంతఃకరణ సంకల్పాలకు సంకల్ప వాస్తవాలకు దారితీస్తుంది. ఈ యొక్క అంతఃకరణంలో ఉండేటువంటి వాస్తవాలే మనకు రాత్రిపూట కలల్లో కానీ లేకపోతే ఏదైనా మనము దీర్ఘంగా ఆలోచించినప్పుడు కానీ ఇవి ఇమాజినరీ నెంబర్స్ అన్నమాట. అహంకారంతో కూడిన వ్యక్తి తత్వమే ఆ ఒక్కటి.
ఎవరు చెప్పినా సత్యం ఒకటే కదా. అది గణిత శాస్త్రం దృష్టికోణంలో వెళ్ళి, భౌతిక శాస్త్రం దృష్టికోణంలో వెళ్ళి, ఆధునిక విజ్ఞాన శాస్త్రం దృష్టికోణంలో వెళ్ళి సత్యం తెలుసుకుంటే అది చివరకు మళ్ళీ ఆత్మజ్ఞానం కిందికే వస్తుంది అన్నమాట. అలాగే అలా కాకుండా మనం వేదాలు, వ్యాకరణము, జ్యోతిష్ శాస్త్రము, ఛందస్సు, ఇది ఇంకపోతే ఇవేవో ధనుర్వేదము, ఆయుర్వేదము, ఇవన్నీ చదివినా కానీ చివరికి నీకు వచ్చేది ఆత్మజ్ఞానమే అన్నమాట. అందుకే ఇక్కడ ఈయన పెద్ద ఆయన రాశాడు Einstein, more knowledge lesser ego. ఎవరైతే ఎంత ఎక్కువ జ్ఞానం ఉంటే అంత అహంకారం తక్కువ ఉంటుందని రాశారన్నమాట. మనకు ఈ యొక్క ఆల్జిబ్రాలోనే మనకు రెసిప్రోకల్ అనేటువంటి అంశం కూడా వస్తాయి. ఎంత చెప్పాలి అని అంటే నేను ఆల్జిబ్రా కోసమే సపరేట్ ఛానల్ పెట్టాల్సి వస్తుంది. ఎంత కూడా మన ఆత్మ నేను ఈ నాలుగు భాగాలలో నేను క్లుప్తంగా చెప్పాను అన్నమాట. ఈ క్లుప్తంగా ఇదిగో ఇది అనని ప్రతి ఒక్క దానికి కూడా ఆత్మజ్ఞానం నుంచే వచ్చిందన్నమాట. అలా క్లుప్తంగా చెప్పకుండా విపులంగా చెప్పాలి అని అంటే నేను ఆల్జిబ్రాకు ఒక ఛానలు, ఫిజిక్స్కి ఒక ఛానలు, అలాగే కెమిస్ట్రీకి ఒక ఛానలు ఇట్లా పెట్టుకోవాల్సి వస్తుంది. అలా పెట్టుకోలేం కాబట్టి ఏదో క్లుప్తంగా నేను చెప్పాను. అలా పెట్టినా కానీ అంతగా వినేవాళ్ళ ఓపిక, అర్థం చేసుకునే మనస్తత్వం కూడా ఈ రోజుల్లో చాలా వరకు లేదు. అందుకే ఇటువంటి అన్ని విశ్వరహస్యాలన్నీ మానవులు ఇలా గణిత శాస్త్రం దృష్టికోణంలో కానీ సామాన్య మానవులు అర్థం చేసుకోలేరు. కాబట్టి మనకు పురాణాలలో కథల రూపంలో ఇచ్చారన్నమాట అవన్నీ. ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్ క్లాస్కు, ఒక గణిత శాస్త్ర సెమినార్కి ఎక్కువ మంది వస్తారా, ఒక పురాణ కాలక్షేపానికి ఎక్కువ మంది వస్తారంటే ఈ దేశంలోనే కాదు ఏ దేశంలో అయినా కానీ పురాణ సభలకే ఎక్కువ మంది వస్తారు. గణిత శాస్త్ర సభలకు అతి తక్కువ మంది వస్తారు. అంటే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో కూడా కొంతమందికి అర్థమవుతాయి వాళ్ళు చెప్పేటువంటి. ఈవెన్ నేను కూడా వెళ్ళినా కానీ నాలాంటి వాళ్ళు కూడా ఎవరు పెద్దగా అంతగా ఆసక్తిగా ఉండదన్నమాట. ఈ గణిత శాస్త్రాలు కానీ వ్యాకరణాలు కానీ ఇవన్నీ ఎవరైతే సూక్ష్మమైనటువంటి బుద్ధి, అంతఃకరణమైనటువంటి శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి వాళ్ళు మాత్రమే అటువంటి అంశాలు అర్థం చేసుకోగలుగుతారు. అదే సామాన్య ప్రజలు వచ్చేసి కథల రూపంలో విశ్వాన్ని అర్థం చేసుకోగలుగుతారు.
ఇకపోతే మనము ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే శూన్యం లేదా సున్నా లేదా మధ్యం, సున్నాను మధ్య ప్రమాణంగా తీసుకొని బాహ్య సంకల్పాలు, అంతః సంకల్పాలు, బాహ్యకర్మలు, అంతఃకర్మలు పెంచే కొలది జనన మరణ చక్రాలు పెరుగుతూ ఉంటాయన్నమాట. ఉదాహరణకు ఇది ఈ యొక్క చిత్రపటం తీసుకున్నామనుకోండి. ఈ యొక్క చిత్రపటంలో ఇక్కడ సున్నా ఉంది. ఈ సున్నా నుంచి ఇట్లా పోయే కొద్దీ మనకు పాజిటివ్ అంటే భౌతిక విశ్వం గురించి భౌతిక విశ్వంలో ఉండేటువంటి కర్మలు అవన్నీ అవగతమవుతాయి. ఇట్లా వెనక్కి వెళ్ళే కొద్దీ నెగిటివ్ కర్మలు అంటే నెగిటివ్ కర్మలు అంటే నెగిటివ్ కర్మలు కాదు, అంతఃకరణ కర్మలు అన్నమాట. అంటే భౌతిక అంటే గణిత శాస్త్రం దృష్ట్యా అన్నమాట. ఇది నిజానికి ఇది వాస్తవమే, అది అంతఃకరణ దృష్టికోణము వాస్తవమే, భూలోక దృష్టికోణము వాస్తవమే. కానీ గణిత శాస్త్రం అంటే వాళ్లకు అంతఃకరణ అనేది వాళ్ళు నెగిటివ్గా భావించి ఆ యొక్క గణిత శాస్త్రాన్ని రచించారు కాబట్టి ఆ నెగిటివ్ అనేదాన్ని అలా తీసుకున్నారు వాళ్ళు. కానీ నిజానికి అటు అంతఃకరణ దృష్టికోణం కూడా పాజిటివే, అలాగే భూలోకం దృష్టికోణం కూడా పాజిటివే. ఇప్పుడు దేనినైతే బీజగణితం అని అంటూ ఉన్నారో ఆ శాస్త్ర దృష్టికోణంలో అని రాశాను చూడండి పైన. ఇక్కడ సున్నా లేదా శూన్యమే అసలైన నేను అన్నమాట. శూన్య లేదా సున్నాను మధ్య ప్రమాణంగా లేదా తీసుకొని లోపలికి సంకల్పాలు అంతఃక్రియలు పెంచుకునే కొలది జనన మరణ చక్రాలు తరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శూన్య లేదా సున్నాను మధ్య ప్రమాణంగా చేసుకొని మనం లోపలికి యోగ సాధన చేసుకుంటూ పోతే మన యొక్క జనన మరణ చక్రాలు లేకపోతే భౌతిక అన్నిట్లో సమత్వం అనేది చాలా వరకు తగ్గిపోతూ వస్తుందన్నమాట. ఉదాహరణకి ఒకప్పుడు మ్యాగ్నెటిజము, ఎలక్ట్రిసిటీ రెండు వేరే వేరే అని అనుకుంటా ఉన్నారు. ఎప్పుడైతే బాగా సాధన చేసి ప్రయోగం చేశారో అప్పుడు ఆ రెండు ఒక్కటే అని అన్నారు. ఒకప్పుడు విద్యుత్ శక్తి, విద్యుత్ అయస్కాంత కిరణము, లైటు అంటే కాంతి, ఈ రెండు వేరు వేరు అనుకుంటా ఉన్నారు. ఎప్పుడైతే మళ్ళీ సాధన చేశారో ఆ రెండు ఒక్కటే అని తెలిసిపోయారనమాట. అలాగే ఎప్పుడైతే ఒకప్పుడు కాలము స్థలము వేరు వేరు అనుకుంటా ఉండేవాళ్ళు, కానీ ఎప్పుడైతే సాధన చేశారో ఆ రెండు ఒక్కటే అని తెలుసుకున్నారు. అదేవిధంగా ఎప్పుడైతే లోపలికి అంతఃకరణంలో మనము వెళ్ళే కొద్దీ మన యొక్క భేదభావం అనేది తగ్గిపోతూ వస్తుంది. సత్యం ఏమిటంటే మనం శూన్యులం, కానీ మన కర్మ అనే రుణశుల్కం వలన వ్యక్తులులాగా ఉన్నామన్నమాట. ఇందాక స్లైడ్లో కూడా ఈ విషయాన్ని చెప్పాను. ఈ యొక్క విశ్వం అంతా వ్యక్తుల యొక్క సంకల్పమే. అలా అనంతమైనటువంటి అహంకారము, అనంతమైనటువంటి అహంకార కర్మ బీజము ప్రోగు వేసుకొని వేదం యొక్క అసలు ఈ బీజగణితం అనేది ఎందుకు వచ్చింది అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చిస్తూ ఉన్నాము. ఎందుకు వచ్చింది అంటే అలా అనంతమైనటువంటి కర్మ, అనంతమైనటువంటి అహంకారంతో కూడుకున్నటువంటి కర్మలు ప్రోగు వేసుకోవటం వలన ఈ యొక్క బీజగణితం అనేది మనకు భూలోకంలో ఆవిర్భవించింది. వేదం యొక్క లక్ష్యం మానవులు మర్చిపోయారు. ఒకానొక దశలో కలియుగం ప్రారంభంలో వేదం యొక్క, కలియుగం ప్రారంభంలోనే కాదు, అనేక యుగాల ప్రారంభం, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. కలియుగం ప్రారంభంలో అధికమైంది. ఆ యొక్క వేదం యొక్క లక్ష్యాన్ని మర్చిపోయారు. వేదం ఎవరు ఇచ్చారంటే ఋషుల ద్వారా పరమాత్ముడు ఇచ్చాడనమాట. ఆ పరమాత్ముడు ఎవరంటే మళ్ళీ వాళ్ళే, ఋషులే పరమాత్మ సమానులు అన్నమాట వాళ్ళు. ప్లస్ కొన్ని కర్మలకు అలా వాళ్ళ ఆ వేదం యొక్క లక్ష్యం గురించి మనం మర్చిపోయాము. ప్లస్ దానికి కొన్ని రకాల కర్మలకు బీజం పడింది. పురాణాలలో ఉండేటువంటి అవతార పురుషులు చెప్పినటువంటి విషయాలను సరిగ్గా అవగతం చేసుకోలేకపోయాము. ప్లస్ దానికి కొన్ని కర్మలకు బీజం పడింది. ప్లస్ ఋషి యొక్క రుణం పేరబెట్టుకున్నాము. అనేక జన్మల కర్మల రూపంలో మనం పేరబట్టుకున్నాము. వేరొక కర్మలకి బీజం పడింది, దానికి వేరొక కర్మలకు బీజం పడింది. అలాగే మళ్ళా మాంసభక్షణ అధికంగా చేశాము. కొన్ని కర్మలకు మరికొన్ని కర్మలకు బీజం పడింది అన్నమాట. ప్లస్ సంస్కృత భాషను వేద భాష అయినటువంటి వేద భాష వేద శబ్దాలను ఇష్టం వచ్చినట్టు పలికేవన్నమాట. ప్లస్ దానికి ఇంకో కొంచెము కర్మ బీజము పడిందనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కర్మ బీజాలు ఒకదాని తర్వాత ఒకటి కూడుకుంటా వచ్చాయన్నమాట. ప్లస్ మళ్ళా వచ్చేసి ఇంకా చెప్పాలి అంటే మనం కర్మ బీజతత్వాన్ని అవగతం చేసుకుంటే ఏదో ఒక రూపంలో అవగతం చేసుకోకుంటే ఏదో ఒక రూపంలో బీజగణితం అనేది అవశ్యమవుతుందన్నమాట, ఖచ్చితంగా అవసరమవుతుంది. ఎందుకంటే మీరు ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లో కూడా అప్పులు తీసుకోవడము, రుణాలు బాకీలు పడ్డము ఎంత ఉన్నారన్నమాట మనుషులు. లేకపోతే వెట్టి చాకరీ చేయించుకోవడము ఇవన్నీ ఉన్నాయి ఒకప్పుడు. కానీ అప్పుడు కూడా ఆల్జిబ్రా అనేది ఆల్జిబ్రా లాంటిదే అది కూడా ఒక విధంగా చెప్పాలి అని అంటే ఏదో ఒక రూపంలో మనకు బీజగణితం అనేది అవసరమవుతుంది. రాజ్యపాలకులు ధర్మబద్ధమైనటువంటి పాలనను వదిలేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మొదలుపెట్టారు. దానికి మరికొన్ని కర్మలు బీజం పడ్డాయి అన్నమాట, బీజం పడ్డాయి. అలాగే ధర్మ పరిపాలన ఇచ్చేటువంటి రాజవంశాలను మోసం చేస్తూ కొంతమంది ప్రజలు ప్రవర్తించారు. ప్రజలు కానీ, అక్కడ ఉండేటువంటి సైన్యాధిపతులు కానీ, అక్కడ ఉండేటువంటి మంత్రులు కానీ దాని వలన కొంచెం కర్మలకు బీజం పడిందనమాట. నారదుడు, వ్యాస మహర్షి, వాల్మీకి మహర్షి ఇత్యాది మహర్షులందరూ చెప్పినటువంటి భక్తి మార్గాలు, అలా జ్ఞాన మార్గాలు వదిలేశాము. కాబట్టి దానికి కొంచెం కర్మ బీజం పడిందనమాట. ప్లస్ ఋషి ప్రోక్తమైనటువంటి శిల్పశాస్త్రము, ఛందస్సు, నృత్య, అన్ని ఇంజనీరింగు, ఆర్ట్సు, కళలు, ఇవన్నీ ఆర్ట్సు, మెడిసిను ఇవన్నీ వచ్చేసి రాజకీయంతోనూ వ్యాపారమయము చేశామన్నమాట. దానికి ఇంకో కొన్ని కర్మలకు బీజం పడిందనమాట. ప్లస్ అలా బీజం పడినటువంటి కర్మలను సరిగ్గా అర్థం చేసుకోవాలి అని అంటే దాని యొక్క దానిని సరైన మార్గంలో పెట్టాలి అని అంటే స్థూలమైనటువంటి గణిత శాస్త్రము దృష్టికోణంలో పరిశోధనలు చేసి బీజగణితం అనేటువంటి ఒకానొక శాస్త్రాన్ని ప్రజలకు అందించాల్సిన అవసరం ఏర్పడిందనమాట. అందుకే ప్రకృతి సంస్కృతి సంస్కృతం బీజగణితం పరిజ్ఞానంతో ఊరుకున్నామా అంటే అది లేదనమాట. కొత్త కొత్త యంత్రాలు సృష్టించారు, కొత్త రసాయనాలు సృష్టించారు, కొత్త వంగడాలు సృష్టించారు, కొత్త రేడియేషన్లు పెట్టారు, జన్యులు మార్పిడులు చేశారు, మరో కొత్త కర్మలకు బీజాలు వేసామన్నమాట. ఆ కర్మలకు బీజాలు అన్నీ కూడా మహావిష, ఆ కర్మ బీజాలన్నీ కూడా మహావిష మరియు విషవృక్షాలు లేదా విషయ వృక్షాలు లాగా పెరిగి పెరిగి మానవాళిని కబళించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకే ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను.
తెలుసుకోండి. మీ యొక్క కర్మ బీజములకు మూలాన్ని తెలుసుకోండి. మీరే మీ యొక్క కర్మ బీజములకు మూలమని మీరే తెలుసుకోండి. అప్పుడే ఈ యొక్క బీజగణితం యొక్క అవసరం అనేది ఉండదు. లేకనా ఉంటే బీజగణితం అనేది ప్రతి ఒక్క జన్మలో, జన్మ తర్వాత జన్మలో మీకు ఏదో ఒక విధంగా వెంటాడుతూనే ఉంటుంది. మనం ఎందుకు ఆధునిక గణిత శాస్త్రాన్ని వినియోగిస్తున్నాము అంటే బీజగణితాన్ని కంప్యూటర్లలో ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. ఒకటి డెసిమల్ ఆల్జిబ్రా అని అంటే 1 నుంచి 0 నుంచి 1 0 నుంచి 9 వరకు. ఇప్పుడు కొత్తగా క్వాంటమ్ ఆల్జిబ్రా అనేది వచ్చింది. అలాగే బూలియన్ ఆల్జిబ్రా కూడా ఉంటుంది. అది కంప్యూటర్స్లో మాత్రమే ఉపయోగిస్తారు. ఆల్జిబ్రా చదివిన ప్రతి ఒక్కరికి జీవితంలో ఎప్పుడో ఒకసారి ఆల్జిబ్రా వలన ఏమి ఉపయోగము, ఈ యొక్క బీజగణితం వలన ఏమి ఉపయోగము అనే సందేహము వస్తూనే ఉంటుంది. ఆధునిక గణిత శాస్త్రం యొక్క ఉపయోగము వచ్చేసి ఒకటి యంత్రాలు సృష్టించడంలో ఉపయోగిస్తారన్నమాట. మనకు తెలియనంత మాత్రాన దానికి అది ఉపయోగం లేదు అనని చెప్పలేమన్నమాట, చెప్పకూడదు. సంస్కృత భాషా భావజాలంతో సమత్వం పొందడానికి రెండో ఉపయోగం ఏంటంటే సంస్కృత భాష భావజాలంతో అంటే ఆధునిక, ఇంతకుముందు చెప్పాం కదా, ఆంగ్లానికి ఇంగ్లీష్కు, ఆంగ్లానికి సంస్కృత భాషకు తేడా ఏంటంటే అది ఇంజనీరింగ్ యంత్రాలు ఉంటేనే మనం మన యొక్క సంస్కృత భావజాలానికి సమత్వం చెందేదానికి, సనాతన సంస్కృతిని పునఃప్రతిష్ఠించేదానికోసం కూడా ఈ యొక్క ఆల్జీబ్రా అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ ఆల్జీబ్రా ఉపయోగించి యంత్రాలు సృష్టించాము. ఆ యంత్రాలు సృష్టించి సృష్టించి మనం విసిగిపోయాము. తర్వాత మనం వచ్చేసి ఈ అన్ని యంత్రాలు సృష్టించారు. మన శరీరం అనే యంత్రం ఒకటి ఉంది కదా, అది ఎలా పనిచేస్తుందో అనేటువంటి అంతఃకరణంలోకి వెళ్తామన్నమాట. ఎప్పుడైతే మనం అంతఃకరణంలోకి వెళ్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనం వచ్చేసి స్వచ్ఛందంగానే మనము సనాతన సంస్కృతి వైపు, ప్రకృతి వైపు వెళ్తున్నాము ఇప్పుడు ప్రస్తుతం. అందుకే ఈరోజు ఇది ఇంకో మరొక మూడో దశలో చేరుకుంటే ఇక బీజగణితం అనేది ఒక్కసారిగానే మనం మూడో దశలో చేరుకుంటే పూర్తిగా రాజు నుంచి పేదవాడి వరకు అందరూ అవలంబిస్తే, రాజ్యపాలకుల నుంచి సామాన్య పౌరుల వరకు అందరూ మూడో దశకు చేరుకుంటే బీజగణితం అనేది అవసరం ఉండదు. అంతే. ఇంకా ఎప్పుడు ఏది ఎలా ఎందుకు ఎవరు ఉపయోగించాలో ప్రయోగించాలో తెలుసుకోవడమే యోగత్వము. ప్రయోగించాలో యోగించాలో అదే యోగత్వం అన్నమాట. ఆల్జీబ్రా వలన ఏ ఉపయోగం ఏముంది, ఎప్పుడు ఏ సందర్భంలో ఎప్పుడైతే ఉపయోగం ఉంది, ఎప్పుడు ఏ సందర్భంలో అంటే ఎప్పుడైతే మానవులు చాటి మానవుల్ని నమ్మని సందర్భంలో లేదా మానవులు చాటి మానవుల యొక్క మానవులను అడ్డుగోలుగా వాదనలు చేసి మోసం చేసేటప్పుడు ఆల్జీబ్రా అనేది ఉపయోగం పడుతుంది. ఈ సందర్భంలో చెప్పిన లేదా వినిన మాటలను లేదా చేసిన కర్మలను సంఘటన ఎక్కడో ఒక చోట నిక్షిప్తం కావాలి అని అంటే అది పెన్ను పేపరు కానీ అత్యాధునిక సీసీ కెమెరా కానీ నిక్షిప్తం అయి ఉండాలి. అప్పుడు అలా చేయాలి అని అంటే మనకి అంత సైన్స్ అంతా తెలిసి ఉండాలా. అటువంటి యంత్రాలు నిర్మించాలంటే కాబట్టి దానికి బీజగణితం ఆవశ్యకం అవుతుంది. అదేదో ముందే ఒక మనిషి ఇంకొక మనిషి మోసం చేయకుండా ఉంటే ఇవంతా అవసరం ఉండేది కాదు కదా. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు.